మనందరికీ తెలుసు, రీసెంట్గా హైదరాబాద్ కూకట్పల్లిలో సహస్ర అని చెప్పేసి ఈ పాప ఉంది కదా, ఈ పాప దారుణమైన హత్యకు గురి కాబట్టమే జరిగిందనమాట. ఈ పాప ఇంట్లో ఉన్న సందర్భంగా ఒక వ్యక్తి వచ్చి ఈ పాపని చాలా దారుణంగా హత్య చేయడమే జరిగిందనమాట. అయితే పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారనమాట. అసలు ఈ పాపని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఇంత దారుణంగా చంపాల్సిన అవసరం ఉందని చెప్పేసి పోలీసులు అప్పటి నుంచి కూడా విచారణ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ విచారణలో పోలీసులకి కొన్ని సంచలనమైన విషయాలు అయితే తెలిసినాయి అనమాట. ఈ పాపని హత్య చేసింది ఎవరో కాదు, తన ఇంటి పక్కన ఉండే 10th class చదివే రోజు తనతో ఆడుకునే ఒక వ్యక్తి హత్య చేసిండు అని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. అంటే ఆ పిల్లోడి యొక్క మెంటాలిటీ ఎంత ఘోరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రధానంగా ఈ హత్య చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఆ పిల్లోడికి క్రికెట్ కిట్ కావాలంట. ఆ క్రికెట్ కిట్ కోసం వీళ్ళింట్లో దొంగతనాన్ని చేయడానికి వెళ్ళిండు. అయితే ఆ సమయానికి పాప చూసింది కాబట్టి, ఈ పాప చూస్తే బయట చెప్తుంది కాబట్టి అందుకోసం ఈ పిల్లోడిని హత్య చేసిండు అని చెప్పేసి ప్రాథమిక నిర్ధారణకి అయితే రావడం జరిగిందనమాట. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకు అంటే ఒక క్రికెట్ కిట్ కోసం ఒక 12 సంవత్సరాల ఒక నిండు పాపను చంపడం అనేది చాలా దారుణమైన సంఘటన. అంటే దీన్ని బట్టి చూస్తుంటే పిల్లవాళ్ళ మెంటాలిటీ ఎంత క్రిమినల్గా, అంటే 10th class చదివే పిల్లోడికి ఒక ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారం ఆ డబ్బు దొంగతనం చేసి ఒక పిల్లని చంపేంత మెంటాలిటీ, ఎంత క్రిమినల్ మెంటాలిటీ ఉందంటే వాడు ఎంత సైకో మైండెడ్ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రస్తుతానికైతే పోలీసులు వాడిని అదుపులో తీసుకున్నారు. అయితే అదుపులో తీసుకుంటే సరిపోదు, ఎందుకంటే వాడిని ఏదో ఒక కోర్టులో ప్రవేశపెట్టి జువెనైల్ హోమ్కి తరలిస్తారు. అయితే దీనివల్ల ఏం లాభం లేదు, ఎందుకంటే వాడు నిండు ఏదైతే ఈ పాప నిండు పాప జీవితం తీసిండు కాబట్టి వాడిని నడి రోడ్డు మీద కొట్టాలి అని చెప్పేసి చాలా డిమాండ్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఒక క్రికెట్ కిట్ కోసం ఒక పాపని చాలా దారుణంగా హత్య చేసిండు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది అనమాట. ఈ సంఘటన అనేది పిల్లోళ్ళ మీద తమ తల్లిదండ్రులు ఒక కన్నేసి ఉంచాలి. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి సినిమాలు చూస్తున్నారు, వాళ్ళ మైండ్ ఎలాంటిది అనే ఒక విషయాలన్నింటినీ కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. లేకపోతే ఏం జరుగుతుందంటే ఇలాంటి హత్యలు జరగడానికి చాలా దారుణంగా ఉంటుందన్నమాట. ఏదేమైనా కానీ వాడు ఒక క్రికెట్ కిట్ కోసం ఒక నిండు ప్రాణాన్ని తీసిండంటే వాడు ఎంత క్రిమినల్ మైండెడ్, వాడు ఈ వయసులోనే ఎట్లుంటే రేపు పెద్ద అయిన తర్వాత ఇంకెంతమంది చంపుతారో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అంత క్రిమినల్ మైండెడ్ వాడు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూ మీద కోర్టులు కూడా చాలా సీరియస్గా ఉండి వాడికి తీవ్రమైన కఠిన శిక్ష పడేలా చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియజేయండి. ఒక మినిట్, thank you.